అంటే మీ ఫస్ట్ మీరు డైరెక్షన్ చేసిన తర్వాత మీ గురువుల దగ్గర నుంచి వచ్చిన ప్రశంసలు కానీ అలాగే సజెషన్స్ కానీ.
మీ సినిమా చూసి రాజా చూసి.
సార్ నేను డైరెక్టర్ అయిన తర్వాత గురువులందరూ అప్రిషియేట్ చేశాను. ఫస్ట్ పిక్చర్ క్షేమంగా లాభం గారు టూ హండ్రెడ్ డేస్, ముత్యాల సుబ్బయ్య గారు తెలుగులో ఆయన దగ్గర పనిచేశాను, శరత్ గారు, అనిల్ గారు, ఎంత. కానీ అందరికంటే ఎక్కువ ప్రశంస నాకు ఎప్పుడు వచ్చిందంటే సార్, హరిరామ్ జోగయ్య గారు టామీ అనే సినిమా చేశారు. చేసిన తర్వాత ఆర్ఆర్కి వెళ్తూ ఆయన ముందు వచ్చి ఇలాగా టామీ చేశారంటే Raja Vannem Reddy చేశాడు, ఒకసారి మీరు చూసి ఏదైనా మార్పులు చేర్పులు చెప్తే నేను ఆర్ఆర్కి పంపించుకుంటాను అని చెప్పారు. సరే హార్డ్ డిస్క్ పట్టరావా అన్నారండి. ఇంట్లో హార్డ్ డిస్క్లో సినిమా చూశారండి. క్లైమాక్స్లో ఆయన కళ్ళంటే నీళ్ళు పెట్టుకున్నారు, కళ్ళు తుడుచుకున్నాడు ఆయన, పక్కన వైట్ ఇది ఉండేది, కళ్ళు తుడుచుకున్నారు. ఏమయ్యా ఐదు ఐదు కోట్లు ఖర్చు పెట్టావా అని అడిగాడు. లేదు సార్ దీనికి వన్ థర్టీ అయింది అన్న. నమ్మలేదండి.
ఉమ్.
ఫోన్ చేసి రామారావు హరిరామ జోగయ్య గారు అట్లా అయింది కలపాను, చాలా బాగుందండి సినిమా, ఎంత ఖర్చు పెట్టారు అని. నేనేం ఫిగర్ చెప్పానో అదే ఫిగర్ చెప్పారు. అయిపోయిన తర్వాత ఫోన్ పెట్టి ఎన్ని రోజుల్లో చేసావయ్యా అన్నారు. ఇరవై రెండు రోజులు యూనిట్ అండి, కనవా నాలుగు రోజులు వితౌట్ యూనిట్ చేశాను సార్, ట్రైన్ షాట్లు అయ్యి అని చెప్పాను. అది ఆ ఎప్రిషియేషన్ ఈ రోజుకి ప్రతిరోజు మార్నింగ్ లేవగానే గుర్తుంటుంది సార్
ఉమ్.
సూపర్.
ఇప్పటికి ఈ రోజుకి అని ఓ మాట అన్నారు. నేనైతే ఈ సినిమా చేయలేనయ్యా ఈ ఇన్ని రోజుల్లో, ఎక్కువ తీసుకున్నాను, నీకు బాగా డాగ్ సహకరించింది అని.
ఉమ్.
అవునా గురువు గారు, హీరో కంటే కూడా బాగా సహకరించిందండి. ఏడవమంటే ఏడ్చింది సార్, అదే టు బి ఫ్రాంక్ ఏడవమంటే ఏడ్చిందండి, అందుకని ట్వంటీ టూ డేస్లో చేయగలిగాను అన్నాను.
ఉమ్. ఉమ్.
అప్పటి నుంచి గురు రాజేంద్ర గురుగారు కూడా, ఈయన కూడా గురుగారు లాంటి వాళ్ళే. అప్పటి నుంచి గురుగారు ఆయన అన్నది, నువ్వు ఎక్కడికి బయటికి వెళ్తాకి వీల్లేదు, నువ్వు నాతోటే ఉండు, సంవత్సరానికి రెండు సినిమాలు చేద్దాం అని చెప్పి నా మిస్సెస్కి ఫోన్ చేసి, అమ్మ దాసనారాయణ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు పొద్దు అనుకోవద్దు, నా దగ్గరే ఉంటాడు, సంవత్సరానికి రెండు సినిమాలు చేద్దాం మేము, నువ్వేం కంగారు పడకు అని చెప్పి మా మిస్సెస్కి భరోసా ఇచ్చిన మహానుభావుడు అండి. ఎప్పటికీ నాకు అదే మనసులో ఉంది. బట్ అది నా బ్యాడ్ లక్ అండి. ఆయన
అంటే ఒక్క సినిమా చేశారు కదా,
అవును.
ఆదివారం ఆడవాళ్ళ సెలవు,
రాజా.
ఆదివారం ఆడవాళ్ళకి సెలవు,
ఆదివారం ఆడవాళ్ళకి సెలవు తర్వాత జరిగిందండి,
ఓకే.
సెలవు తర్వాత జరిగిందా ఇది?
తర్వాత జరిగిందండి.
ఓకే.
కానీ ఆదివారం ఆడవాళ్ళ సెలవు జరుగుతున్న టైంలో కూడా ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లతోటి నన్ను పోల్చి చెప్పేవారని చెప్పి బయట చెప్పేవారు.
ఉమ్.
ఏమయ్యా అతను పొద్దున్న ఒంటి గంటకి లేచినా బయట గేటు దగ్గర పుస్తకం నిలబెట్టేవాడు, ఆరింటికి వచ్చినాడు, ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడికి మాట్లాడేవాడు, అతనే అతనే అన్నీ చేశాడు సినిమాని, సోలోగా చేసుకున్నాడు, మీరేంట ఎంత డబ్బు పెట్టినా అని చెప్పి కొంతమంది నేను తిట్టిన రోజులు ఉన్నాయి. అది ఎవరో చెప్పారు నాకు తెలియదు. బట్ నాకు మెయిన్ ఆయన టామీ విషయంలో అలా అంటుంటూ ఈ రోజుకి నాకు బాగా అది హరినాథ్ గారు కూడా అంటారండి, నేను వెరీ గుడ్ ఇదయ్యా నీకు.
ఉమ్.
ఆయన ఇంకోటి అన్నారంట ఆయన దగ్గర, నీకు స సీన్ ఇస్తే ఎటువంటి చెత్త సీన్ ఇచ్చినా పండిస్తాడయ్యా Raja Vannem Reddy అని చెప్పి ఆయనతో అన్నారట.
ఓకే.
అది ఆయన ఆయన చెప్పారు. అందుకే నాకు గురువుల్లో నేను డైరెక్టర్ అయిన తర్వాత మెచ్చుకుంది ఆయనేనండి. అంటే మహానుభావుడు నూట యాభై సినిమాలు తీసిన మనిషి ఆయన, నేను తీలేనయ్యా ఈ సినిమా చాలా బాగా చేశారు ఇరవై రెండు రోజుల్లో ఒకటి ముప్పైలో అంటే ఇంక అంతకంటే ఎప్రిషియేషన్ ఏం కావాలండి. భగవంతుడే వచ్చి దీవించాడా అనిపిస్తుంది ఇప్పటికీ ఈ రోజు కూడా. సార్ నా నా లైఫ్లో అది ఇప్పటికీ మర్చిపోలేను అనమాట.
Yeah!